ఇండస్ట్రీలో ఏ సమస్య వచ్చినా అది తిరిగి తిరిగి రెమ్యూనరేషన్ల దగ్గరకే వచ్చి ఆగుతుంది. ప్రజెంట్ నిర్మాతలు ఎగ్జిబిటర్స్ మధ్య జరుగుతున్న వివాదంలోనూ ఇదే చర్చ మొదలైంది. అసలు సమస్యను పక్కన పెట్టి స్టార్స్, టెక్నీషియన్స్ రెమ్యూనరేషన్ గురించి మాట్లాడుకుంటున్నారు. నిజంగానే తారల పారితోషికమే అన్ని సమస్యలకు కారణమా? ఈ విషయంలో ఇండస్ట్రీ పెద్దల మాటేంటి? మన సినిమా స్థాయి మారుతోంది. ఆల్రెడీ ఇండియన్ సినిమాకు కేరాఫ్గా మారిన టాలీవుడ్ ఇప్పుడు గ్లోబల్ రేంజ్ను టార్గెట్ చేస్తోంది. ఈ పరిస్థితుల్లో కొత్త వివాదాలు తెరమీదకు వస్తున్నాయి. ముఖ్యంగా పెద్ద సినిమాల విషయంలో నిర్మాతలు ఎగ్జిబిటర్స్ మధ్య లెక్కలు తేలటం లేదు. టాలీవుడ్లో సంవత్సరానికి దాదాపు మూడు వందలు సినిమాలు రిలీజ్ అయితే అందులో కేవలం ముప్పై మాత్రమే పెద్ద సినిమాలు. సక్సెస్ రేటు కూడా నామమాత్రమే. అంటే ఇండస్ట్రీ మనుగడ అంతా చిన్న సినిమా మీదే. ఆ సినిమాల ప్రొడక్షన్ విజయం మీదే ఇండస్ట్రీ టర్నోవర్, భవిష్యత్తు ఆధారపడి ఉంటాయి. కానీ పెద్ద సినిమాల విషయంలో రెవెన్యూ లెక్కలు భారీగా ఉంటాయి కాబట్టి అందరూ ఆ సినిమాల గురించే మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఆ సినిమాల బడ్జెట్ గురించే ఎక్కువ చర్చ జరుగుతోంది. పెద్ద సినిమాల నిర్మాణ వ్యయం తగ్గించుకోవాలన్నది ఎగ్జిబిటర్స్ వైపు నుంచి వినిపిస్తున్న సజెషన్. తారలు, సాంకేతిక నిపుణుల పారితోషికాల వల్లే అసలు సమస్య అన్నది వాళ్ల వాదన. కానీ ఈ విషయంలో నిర్మాతల వర్షన్ మరోలా ఉంది. ఎగ్జిబిటర్స్కు వస్తున్న ఇతర రెవెన్యూల గురించి నిర్మాతలు మాట్లాడనప్పుడు తమ ప్రొడక్షన్ లెక్కల విషయంలో ఎగ్జిబిటర్స్ సజెషన్స్ ఎందుకు అంటున్నారు కొంతమంది నిర్మాతలు. సినిమా అనేది హీరో సెంట్రిక్ మీడియం. హీరోను చూసే ఆడియన్స్ థియేటర్లకు వస్తారు. వాళ్లకు అంత డిమాండ్ ఉంది కాబట్టి నిర్మాతలు అంత పే చేస్తున్నారన్నది ఓ వర్గం వాదన. ఈ సందర్భంగా మరో వాదన కూడా తెరమీదకు వస్తోంది. హీరోలు పారితోషికంకు బదులు సినిమాలో షేర్ తీసుకుంటే నిర్మాతకు ఆర్థిక భారం తగ్గుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి ఇన్ని వాదనల మధ్య ఇండస్ట్రీ పెద్దలు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఈ సమస్యలకు ఎలాంటి ముగింపు ఇస్తారో చూడాలి.